మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను అత్యంత పవిత్రమైన రోజులుగా భావిస్తారు. ఈరోజు శ్రీ మహాలక్ష్మికి ప్రతిరూపమైన శ్రీ కనక మహాలక్ష్మిని భక్తులు భక్తితో ఆరాధిస్తారు. అయితే ఈసారి మార్గశిర మాసంలో పౌర్ణమి కూడా గురువారంతో కలిసి వచ్చింది. ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని, చంద్రుణ్ణి పూజిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. అదీగాక ఈ పౌర్ణమి రోజు రవి కలయిక ఉంటుందని పేర్కొంటున్నారు. ఈరోజు ఉదయం స్నానం చేసి పూజ చేయడం, ఉపవాసం ఉండడం, దానం చేయడం చాలా ముఖ్యమని అంటున్నారు పండితులు. మార్గశిర పౌర్ణమి నాడు ఉదయాన్నే లేచి తలస్నానం ఆచరించి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంటిలోని పూజ గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, చంద్రుడి ఫోటోలను పెట్టి పూజించాలి. ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని పూజించడం శుభప్రదంగా భావిస్తారు. ఆ తర్వాత జగన్మాతకు నెయ్యితో అఖండ దీపం వెలిగించి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. లక్ష్మీదేవి మంత్రాలను ఉచ్చరిస్తూ ప్రార్థించాలి. చివరగా హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే ధనధాన్యాలకు లోటుండదని నమ్మకం. చంద్రోదయ వేళ చంద్రుడికి అర్ఘ్యాన్ని సమర్పిస్తే జాతకంలో ఉన్న చంద్రదోషం తొలగిపోతుంది. ఈరోజు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం సోమాయ నమః అనే మంత్రాలు పఠిస్తే విశేష లాభం ఉంటుందని పండితులు చెబుతున్నారు. మార్గశిర పౌర్ణమి వేళ దానం చేయడం, లక్ష్మీదేవిని పూజించడం వల్ల బాగా కలిసి వస్తుందంటారు. సంతోషం, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుందని చెబుతారు. ప్రతిరోజు తులసిని పూజించడం శుభప్రదమైనప్పటికీ మార్గశీర్ష పూర్ణిమ రోజు చేసే తులసి పూజ ప్రత్యేక ప్రయోజనాలను కలిగిస్తుంది. ఉదయాన్నే పదకొండు తులసి ఆకులను కోసి వాటిని ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంటి ప్రధాన ద్వారం తలుపుపై వేలాడదీస్తే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయని పండితులు చెబుతున్నారు.